హ్మ్.
ఇక్కడ jagan మీటింగ్ పెడతాడు, మాట్లాడేది మాట్లాడతాడు.
హ్మ్.
ఇప్పుడేం బాలినేనికి ఏమి స్టేజ్ మీద మైక్ ఇచ్చి మాట్లాడిపించలేదు ఎప్పుడు jagan.
అదేలే. హ్మ్.
పవన్ అయినా అంతే ఉంటుంది, కూర్చుని ఎదురుగుండా వినటం అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే జిల్లా నాయకత్వాలు అప్పచెప్పడం jagan ఇచ్చినంత ఇది పవన్ ఇస్తాడా?
హ్మ్.
ఇవ్వచ్చు, ఎందుకంటే ప్రకాశం జిల్లాలో పార్టీకి లేదు కదా సిచ్యుయేషన్.
హ్మ్. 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 అవును. హ్మ్.
సామినేనికి ఆ ఛాన్స్ రాకపోవచ్చు, నియోజకవర్గానికి వరకు పరిమితం చేయొచ్చు.
హుహు.
ఎందుకంటే కృష్ణా జిల్లాలో కొంచెం బలంగానే ఉన్నారు జనసేన వాళ్ళు, కాబట్టి అక్కడ అంత సీన్ ఇవ్వకపోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
నియోజకవర్గ పరంగా వచ్చేటప్పటికి సామినేనికి అక్కడ అవతల శ్రీరామ్ తాతయ్య, ఇప్పుడు తను సర్దుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు శ్రీరామ్ తాతయ్య ఈయన దగ్గర ఉన్నోడే, తర్వాత ఆ తాతయ్యని తొక్కిపెట్టి చూస్తే సామినేని ఉదయభాను తను ఏకంగా ఎమ్మెల్యే అయ్యి ఉదయభానుకి చుక్కలు చూపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వినే ఈ గొడవలన్నీ నేను ఆ రోజుల్లోనే కవర్ చేశాను.
హ్మ్.
ఉదయభాను వర్సెస్ శ్రీరామ్ తాతయ్య, వాళ్ళ బ్రదర్ని ఈయన కొట్టించడం ఎట్లాంటివి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ రెండు చోట్ల కూడా ఏంటంటే వీళ్ళు వెళ్తున్నది జనసేనలోకి, తెలుగుదేశం పార్టీ జనసేన కూటములు సర్దుకోవాలి, అక్కడ లోకల్ టీడీపీ లీడర్లతో సర్దుకోవాలి.
అవును. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దామచర్ల జనార్దను బాలినేని కూర్చోవాలి, అక్కడ శ్రీరామ్ తాతయ్య జగ్గయ్య ఉదయభాను కూర్చోవాలి, ఇక్కడ కిలారి రోశయ్య ధూళిపాళ నరేంద్ర కూర్చోవాలి.
<coughs> హ్మ్. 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 హ్మ్.
అవుతయ్యా
మొన్నటి వరకు ఎవరైతే శత్రువులో వాళ్ళతోనే ఇప్పుడు కూర్చొని
తగ్గి వెళ్ళి కూర్చోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పటిదాకా నువ్వు రొమ్ము విరుచుకు తిరిగిన చోట అవతల ఎమ్మెల్యే అధికార పక్షంలో.
హ్మ్. అవును.